మన రామానుజ సంప్రదాయం కోసం తమ దర్శనాన్ని, అంటే తమ నేత్రాల్ని కూడా త్యాగం చేసినటువంటి గొప్ప మహానుభావులు కూరత్తాళ్వాన్. మూడు గుంటలు దాటినవారు అని అంటూ ఉంటారు పెద్దలు. అంటే మదాలు, మతత్రయం మూడు లేనటువంటి కూరత్తాళ్వాన్ వైభవాన్ని ఒక పాటగా పాడుకుందామా? రండి.
కూరమనే గ్రామములో అవతరించినారు, కూరత్తాళ్వానుగా వృద్ధి పొందినారు. కూరమనే గ్రామములో అవతరించినారు, కూరత్తాళ్వానుగా వృద్ధి పొందినారు. మకర సంక్రమణమందు హస్తతారలోన పొడమిపై పుష్యమిన ఉదయించినారు. మకర సంక్రమణమందు హస్తతారలోన పొడమిపై పుష్యమిన ఉదయించినారు. శ్రీవత్సాంక మిశ్రులని పేరు పొందినారు, ఆచార్య సేవకే అంకితమైనారు. శ్రీవత్సాంక మిశ్రులని పేరు పొందినారు, ఆచార్య సేవకే అంకితమైనారు. కూరమనే గ్రామములో అవతరించినారు, కూరత్తాళ్వానుగా వృద్ధి పొందినారు. రామానుజార్యుల ప్రియ శిష్యులు వీరు, తిరుమరు మార్బనని పేరొందినారు. రామానుజార్యుల ప్రియ శిష్యులు వీరు, తిరుమరు మార్బనని పేరొందినారు. రాజాధిరాజులు ఆళ్వానులైన తమ రాజ్యమంత దానమును చేసినారు. రాజాధిరాజులు ఆళ్వానులైన తమ రాజ్యమంత దానమును చేసినారు. కూరమనే గ్రామములో అవతరించినారు, కూరత్తాళ్వానుగా వృద్ధి పొందినారు. రామానుజాచార్యుల వెనుకనే వీరు శ్రీరంగం వెడలిరి ఆండాళ్ళుతోను. రామానుజాచార్యుల వెనుకనే వీరు శ్రీరంగం వెడలిరి ఆండాళ్ళుతోను. కోవెల బీగములను యుక్తితోను స్వీకరించి యతివరుల కొసగినారండి. కోవెల బీగములను యుక్తితోను స్వీకరించి యతివరుల కొసగినారండి.
కూరమనే గ్రామములో అవతరించినారు, కూరతాళ్వానుగా వృద్ధి పొందినారు. బీదలకు సాధువులకు ప్రతినిత్యమును తది ఆరాధన చేసిన మహనీయులు వీరు. బీదలకు సాధువులకు ప్రతినిత్యమును తది ఆరాధన చేసిన మహనీయులు వీరు. పంచస్తవములను సాయించినారు, నాలురానికి మోక్షమును కృప చేసినారు. పంచస్తవములను సాయించినారు, నాలురానికి మోక్షమును కృప చేసినారు. కూరమనే గ్రామములో అవతరించినారు, కూరతాళ్వానుగా వృద్ధి పొందినారు. శ్రీరంగనాథుని దివ్య ప్రసాదము వలన ఇరువురు కొమరులను పొందినారండి. శ్రీరంగనాథుని దివ్య ప్రసాదము వలన ఇరువురు కొమరులను పొందినారండి. శ్రీరంగేశ పురోహితులుగా ఉండి సువిపైన కీర్తితో వర్ధిల్లినారు. శ్రీరంగేశ పురోహితులుగా ఉండి భువిపైన కీర్తితో వర్ధిల్లినారు. కూరమనే గ్రామములో అవతరించినారు, కూరతాళ్వానుగా వృద్ధి పొందినారు. కూరమనే గ్రామములో అవతరించినారు, కూరతాళ్వానుగా వృద్ధి పొందినారు.
ఈ పాటను మా అమ్మగారు గాది నరసీరత్నం గారే రచించారండి.